Siddipet జిల్లాలో కాంగ్రెస్ నేతల ముందు గోడు వెళ్లబోసుకుంటున్నారు మల్లన్నసాగర్ నిర్వాసితులు. భూములు కోల్పోయి రోడ్డు మీద పడ్డామని ఆవేదన చెందుతున్నారు. కనీసం సరైన నష్టపరిహారం కూడా ఇవ్వలేదని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు మహిళా రైతులు. ఇక్కడ బతకలేకపోతున్నామని గోడు వెళ్లబోసుకుంటున్నారు మహిళలు.
అందరికీ మీరు మేలు చేస్తే మంచిగా అనిపిస్తుంది మాకైతే. మేము మా జాగలు పోయి మేము పడితే కూడా మాకు గిట్ట పడతలేదు సార్. మేము మా బాధలు ఎంత మేము ఒక్క బారి చెరువు నిండితే మేము మూడు పంటలు పండి మేము ఉంటే ఇక్కడ ఉన్నా కూడా నీకు పక్క వంతలేదు, నిద్ర పడతలేదు సార్. మాకు ఎంత బాధ అంటే నువ్వు ఇచ్చే జాగాలు కూడా మాకు న్యాయం లేదు సార్. మాకు మస్తు బాధ అనిపిస్తుంది.
ఇప్పుడు ఈ మల్లన్న సాగర్ అయినప్పుడు గ్రామాలన్నీ పోయినాయమ్మ తల్లి. ఒకటే అడుగుతా ప్రశ్న, ఇవాళ హరీష్ రావు పోయి ఆడు ఏడుస్తున్నాడు కన్నీటి మొత్తం. ఎట్లా అంటే ఇక ఎంత బాధ ఉందంటే ఆయనకు మొత్తము ఈయన ఏదో చేసినట్టు. మరి ఇంతకుముందు ఎప్పుడైనా గతంలో బాధపడ్డా ప్రభుత్వం ఉన్నప్పుడు? ఏడ్చిండా అమ్మ హరీష్ రావు? వీళ్ళని చూసి ఏడ్చిండా? ఏడ్చిండా? ఏడవలే. పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం.
కూడా మాకు న్యాయం లేదు సార్. మాకు మస్తు బాధ అనిపిస్తుంది.
ఇప్పుడు ఈ మల్లన్న సాగర్ అయినప్పుడు గ్రామాలన్నీ పోయినాయమ్మ తల్లి. ఒకటే అడుగుతా ప్రశ్న, ఇవాళ హరీష్ రావు పోయి ఆడు ఏడుస్తున్నాడు కన్నీటి మొత్తం. ఎట్లా అంటే ఇక ఎంత బాధ ఉందంటే ఆయనకు మొత్తము ఈయన ఏదో చేసినట్టు. మరి ఇంతకుముందు ఎప్పుడైనా గతంలో బాధపడ్డా ప్రభుత్వం ఉన్నప్పుడు? ఏడ్చిండా అమ్మ హరీష్ రావు? వీళ్ళని చూసి ఏడ్చిండా? ఏడ్చిండా? ఏడవలే.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!